విదేశాల్లో ఉంటూ ఇక్కడ తెలుగుదేశం పార్టీ నేతల మీద, వాళ్ళ ఇళ్లలో మహిళల మీద, అలాగే మహిళా నాయకురాల మీద అత్యంత నీచంగా పోస్టులు పెడుతున్నటువంటి మాలపాటి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. దాని గురించి ఆల్రెడీ మనం నిన్న మాట్లాడుకున్నాం. అయితే కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆ భాస్కర్ రెడ్డికి అయితే దాదాపుగా పద్నాలుగు రోజులు ఆ రిమాండ్ విధిస్తూ కోర్టు అయితే నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. దీంతో ఆ భాస్కర్ రెడ్డిని అయితే జైలుకు పంపారు. అయితే నిన్న పోలీసు విచారణలో భాస్కర్ రెడ్డి ఇది మొత్తం కూడా వైసీపీ పార్టీ ఆదేశం ప్రకారం మాత్రమే నేను పోస్టులు పెట్టాను, నాకంటూ ఏ ఉద్దేశం లేదు, నన్ను ఎవరిని కించపరచాలనే ఉద్దేశం నాకు లేదని భాస్కర్ రెడ్డి విచారణలో చెప్పినట్టుగా కొంత సమాచారం అయితే అవుతుంది. మొన్న శ్యామల కూడా ఇదే విషయం చెప్పింది. పోలీసులు ఏదైతే బస్సు ప్రమాదం మీద కల్తీ మద్యం వల్లే జరిగిందని చెప్పి ఒక వ్యాఖ్యలు చేసిందో దాని మీద పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిస్తే ఇది పై వైసీపీ కార్యాలయం ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నేను మాట్లాడాను కానీ నాకు దాని గురించి అవగాహన లేదని మొన్న శ్యామల మాట్లాడింది. సో ఇప్పుడు కూడా భాస్కర్ రెడ్డి ఏం చెప్తున్నాడు, వైసీపీ అధిష్టానం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వాళ్ళు ఇచ్చినటువంటి కంటెంట్నే నేను పోస్ట్ చేశాను తప్ప నా అంతటా నేనుగా క్రియేట్ చేసి పోస్ట్ చేసింది కాదు అని ఆ నిన్న భాస్కర్ రెడ్డి అయితే చెప్పినట్టుగా తెలుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి దిగినటువంటి ఫోటోలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇదిగో ఈ వ్యక్తే మనం చెప్పుకునే భాస్కర్ రెడ్డి. అయితే మొన్న అరెస్టు సమయంలో కూడా కొన్ని నాటకీయ పరిణామాలు జరిగాయి. భాస్కర్ రెడ్డితో పాటు వాళ్ళ అన్న ఇద్దరూ కలిసి అక్కడ పోలీసుల మీద దాడి చేసి తప్పించుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళ అన్న ఏకంగా ఒక మహిళా కానిస్టేబుల్ మీద చేయి కూడా చేసుకోవడం జరిగింది. సో దీంతో పోలీసులు అతని మీద కూడా, సోదరుడి మీద కూడా కేసు నమోదు చేశారు. కోర్టులో హాజరుపరచగా ఆ వ్యక్తికి కూడా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. వాస్తవానికి పోలీసులకు పూర్తిగా సహకరించి ఉంటే అంత సాఫీగానే జరిగేది. బట్ పోలీసులకు పూర్తిగా సహకరించకపోవడంతో పోలీసులు ఆ ఇద్దరి మీద కూడా కేసులు నమోదు చేసి ఆ ఇద్దరిని కూడా అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన వార్త వచ్చింది. రెండోది ఏంటంటే భాస్కర్ రెడ్డి చరిత్ర కూడా అత్యంత చెత్త చరిత్ర, నీచమైన చరిత్ర. మనం కేవలం ఇప్పుడు మాట్లాడిన బూతుల గురించి, మార్పింగుల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. కానీ అసలు భాస్కర్ రెడ్డి లండన్లో ఏం చేసేవాడు, లండన్లో భాస్కర్ రెడ్డి చరిత్ర ఏంటనేది తెలిస్తే మీరు కూడా కంట్రీ మొహం మీద వస్తారు. ఎందుకని అక్కడ కూడా భాస్కర్ రెడ్డి అత్యంత నీచమైన చరిత్రని అడిగాడు. అక్కడ భాస్కర్ రెడ్డికి ఒక షాప్ ఉంది. సో ఆ షాపులో పనిచేసే వ్యక్తులకు ఆ ఎలక్ట్రిక్ సిగరెట్లు అమ్మాడు. సో వాస్తవానికి అక్కడ పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి అమ్మాల్సింది ఏంటి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి అమ్మాల్సింది ఏంటి అనేది కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాలు ఉంటాయి, వాటిని ఖచ్చితంగా పాటించాలి. కానీ అక్కడ తన దగ్గర షాపులో పనిచేస్తున్న వారికి ఆ పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికే ఆ ఎలక్ట్రిక్ సిగరెట్లు అమ్మటంతో అక్కడ పోలీసులు విచారణ చేసి పట్టుకుని ఆ భారీ జరిమానా కూడా ఆ విధించడం జరిగింది. అంటే లండన్లో కూడా అత్యంత నీచ, ఇది నేను చెప్పేది కాదు, ఆ బీబీసీ లాంటి పెద్ద ఛానల్స్ లోనే ఆ భారతదేశం నుంచి వెళ్ళిపోయి అక్కడ నీచమైన పనులకు పాల్పడుతున్నారు, బ్రతుకు తెరువు కోసం వెళ్ళిపోయి అక్కడ ఆ యువతను ఆ పాడు చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి బీబీసీ లాంటి ఛానల్స్లోనే కథనాలు వచ్చాయి. సో అంత నీచ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి పాపం చాలా శుద్ధపోస అనుకుంటున్నారు. అయితే ఆ భాస్కర్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది అయ్యో తండ్రి మరణిస్తే వచ్చాడు, అనవసరంగా అరెస్టు చేశారు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. సరే, తండ్రి మరణం అనేది బాధాకరం కాదని మనం అంట్లా, పోలీసులు కూడా మానవత్వం ఉంది కాబట్టి ఆ దహన సంస్కారాలు అయ్యే వరకు భాస్కర్ రెడ్డి జోలికి వెళ్ళడం కానీ నోటీసులు ఇవ్వడం కానీ చేయలే, ఎందుకంటే ఆ సమయంలో అది కరెక్ట్ కాదని. బట్ మొత్తం అయిపోయిన తర్వాత ఆసుపత్రిలో అదుపులో తీసుకున్నారు. మనం ఇక్కడ ఇది కూడా ఆలోచించాలి. మరి గతంలో భా భాస్కర్ రెడ్డి ఇప్పుడు అయ్యో పాపం అనేవాళ్ళు గతంలో భాస్కర్ రెడ్డి ఎలాంటి పోస్టులు పెట్టాడో చూస్తే మీకు అర్థం అవుద్ది. కాకపోతే మేము చూపించలేము, అంత దారుణమైన పోస్టులు పెట్టాడు. అయితే భాస్కర్ రెడ్డి గతంలో కొన్ని మాటలు కూడా మాట్లాడాడు. సో ఆ మాటలు ఏంటనేది కూడా నేను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వైకాపా ఆదేశాల మేరకే అసభ్య పోస్టులు పెట్టా విచారణలో అంగీకరించిన భాస్కర్ రెడ్డి అని చెప్పి ఇది కేవలం సమాచారం మాత్రమే. అరెస్టు సమయంలో కానిస్టేబుల్ పై అతని సోదరుడు దాడి, ఇద్దరికి రిమాండ్ విధించిన కోర్టు. విదేశాల్లో ఉండు సామాజిక మాధ్యమాల్లో తెదేపా జనసేన నేతలు మహిళలపై అసభ్యకరంగా అత్యంత నీచంగా పోస్టులు పెడుతున్న వైకాపా సానుభూతిపరుడు, ఆ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త మాలపాటి భాస్కర్ రెడ్డిని పెనమలూరు పోలీసులు గురువారం అరెస్టు చేశారు. ఇది మనందరికీ తెలుసు. భాస్కర్ రెడ్డి అరెస్టు సమయంలో పోలీసులపై దాడి చేసిన అతని అన్న ఓబుల్ రెడ్డిని కూడా అరెస్టు చేశారు. ఇద్దరిని శుక్రవారం వేరువేరు కోర్టుల్లో హాజరుపరిస్తే ఆ రిమాండ్ ఇద్దరికి కూడా పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజుల ఆ రిమాండ్ అయితే వచ్చింది. ఇది ఆ భాస్కర్ రెడ్డి ఎక్కడున్నాడు ఏంటి ఇదంతా మనకు తెలిసిందే. అయితే గతంలో Chandrababu గారు, పవన్ కళ్యాణ్, అలాగే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి ఎన్వి రమణ, వీరితో పాటు వీరి ఇంట్లో ఆడవాళ్ళను, అసలు వాస్తవానికి పవన్ కళ్యాణ్ ఇంట్లో ఆడవాళ్ళు కానీ, Chandrababu గారి ఇంట్లో ఆడవాళ్ళు కానీ, ఎన్వి రమణ ఇంట్లో ఆడవాళ్ళు కానీ ఏంటి పని? వాళ్ళు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు? వాళ్ళ మీద ఎందుకు పోస్టులు పెట్టాలి? మరి దీన్ని ఎవడు ఎందుకు ఖండించరు? ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎందుకు పోస్టులు పెట్టాలి? ఇప్పుడు భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడండి. భాస్కర్ రెడ్డి భార్యా బిడ్డలను ఎవరన్నా బయటికి తీశారా? భార్యా బిడ్డల గురించి కానీ తల్లిదండ్రుల గురించి కానీ ఎవరన్నా పోస్టులు పెట్టారా? లేదు కదా. మరి ఎందుకు ఇంట్లో అంటే రాజకీయాల్లో ఉంటే అలలో ఆడవాళ్ళని తీసుకొచ్చి రోడ్డుని పెడతారా? తప్పే కదా. మరి వైకాపా కార్యాలయం ఆదేశాల మేరకే తాను సామాజిక మాధ్యమాల్లో ఈ పోస్టులు పెడుతున్నట్లుగా పోలీసు విచారణలో భాస్కర్ రెడ్డి వెల్లడించినట్లుగా ఆ సమాచారం. మొన్న శ్యామల కూడా అదే చెప్పింది. వైకాపా నేను ప్రెస్ మీట్కి వెళ్ళాను, వాళ్ళు టయానికి స్క్రిప్ట్ ఇచ్చారు, దాన్ని చూసి నేను ప్రిపేర్ అయ్యి మాట్లాడొచ్చాను తప్ప దాని గురించి టెక్నికల్ విషయాలు కానీ లేదా దాని గురించి పూర్తి వివరాలు కానీ నాకు తెలియదు. పార్టీ నాకు చెప్పింది కాబట్టి పార్టీ దగ్గర సమాచారం ఉండి నాకు చెప్పింది అనుకుని నేను మాట్లాడాను తప్ప నా తప్పు లేదని చెప్పి శ్యామల చెప్పింది. ఇప్పుడు భాస్కర్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు. సో ఈ కంటెంట్ అనేది అక్కడ ఉంది చూసారా, ఈ బూత్ కంటెంట్ కానీ మార్పింగ్ ఫోటోలు అనేవి ఉన్నాయి చూసారా, ఇవి వైకాపా పార్టీ నుంచి అంటే ఐప్యాక్ టీం ప్రిపేర్ చేస్తుందా లేదా దీనికోసం బూతులు మార్పింగ్ చేయడం కోసం ఇంటూరు రవి లాంటి వాళ్ళు చాలా కొంతమంది ఉన్నారు వైసీపీ పార్టీలో. సో వాళ్ళను ఉపయోగించుకుని తయారు చేస్తున్నారో కానీ ఒక బూతు కంటెంట్ను తయారు చేసి దాన్ని మెయిన్ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళ చేత పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. పాపం దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలియక పెట్టేస్తున్నారు. వాస్తవానికి వైసీపీ ఒక ఆర్గనైజర్గా చేస్తున్నటువంటి క్రైమ్ ఇది. ఎందుకనంటే విదేశాల్లో ఉన్న వాళ్ళ చేత మాత్రమే ఎందుకు పెట్టిస్తున్నారంటే పోలీసులు వాళ్ళని ట్రేస్ చేసినా ఏమీ చేయలేరు, వాళ్ళు విదేశాల్లో ఉంటారు కాబట్టి. ఇన్ని రోజులు ఏమైనా చేయగలిగారా భాస్కర్ రెడ్డిని? సో ఆ విషయం తెలిసి విదేశాల్లో ఉన్న వాళ్ళ చేత పోస్టులు పెట్టిస్తే పాపం ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమంది కార్యకర్తలు కూడా తెలియక వాళ్ళు పెడితే లేదు మనం పెడితే ఏమవుద్దిలే అని చెప్పి ఆ పోస్టులు డౌన్లోడ్ చేసి ఇక్కడ వీళ్ళు కూడా పెడుతున్నారు. బట్ వీళ్ళు వెంటనే దొరికిపోతారు, ఇక్కడే ఉంటారు కాబట్టి. బట్ విదేశాల్లో ఉన్న వాళ్ళు దొరకరు. వాస్తవానికి మొదట దీన్ని ప్రారంభించేదే వీళ్ళు, ఈ బూత్ కంటెంట్. సో ఇది ఇక భాస్కర్ రెడ్డి చరిత్ర కూడా చూద్దాం ఒకసారి. అక్కడ అదే నీచం, బ్రిటన్ లోను భాస్కర్ రెడ్డి చెత్త పనులు, ఆయన షాపులో మైనర్లకు ఎలక్ట్రానిక్ సిగరెట్ల విక్రయం, నిబంధనల ఉల్లంఘనపై కేసు నమోదు, భారీ జరిమానా విధించిన అక్కడి కోర్టు, బీబీసీ సహా అంతర్జాతీయ ఆ మీడియాలో కథనాలు. మహిళలంటే కనీసం గౌరవం లేకుండా అడ్డగోలు పోస్టుల ద్వారా వ్యక్తిత్వ హననానికి పాల్పడే వైసీపీ సోషల్ మీడియాకు చెందిన ఎన్ఆర్ఐ మాలపాటి భాస్కర్ రెడ్డికి చెత్త చరిత్ర ఉంది. లండన్లో ఉంటూ ఏపీలోని మహిళలు గిట్టని రాజకీయ పార్టీ నేతలపై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టే ఆయన అక్కడ కూడా చట్టవిరుద్ధ పనులు చేస్తున్నట్టు తేలింది. బీబీసీ ట్రేడింగ్ స్టాండర్డ్స్ వంటి అంతర్జాతీయ మీడియాలో ఆయన పనులపై కథనాలు వచ్చాయి. లండన్లోని టంటన్లో భాస్కర్ రెడ్డి రెడ్డి న్యూస్ పేరిట ఒక దుకాణం నడుపుతున్నాడు. బహుశా కులపిచ్చి కొద్దిగా ఎక్కువ ఉందేమో, బహుశా రెడ్డి న్యూస్ పేరిట ఒక దుకాణం నడుపుతున్నాడు. ఆ షాపులో అక్కడ నిబంధనలకు విరుద్ధంగా మైనర్లకు ఎలక్ట్రానిక్ సిగరెట్లు విక్రయించారు. దీనిపై కేసు నమోదు కావడంతో పాటు భారీగా ఆ జరిమానా కూడా విధించడం జరిగింది. భాస్కర్ రెడ్డి షాపులో సకలం అమ్ముతారు. అయితే బ్రిటన్లో ఏ వస్తువు ఎవరికి విక్రయించాలి, పద్దెనిమిది ఏళ్లు లోపు వారికి ఏ వస్తువులు అమ్మకూడదు అనే దాని మీద నిర్దిష్ట ప్రమాణాలు ఉంటాయి. వాటిని ఖచ్చితంగా పాటించాలి. నిబంధనల ఉల్లంఘన జరిగితే కోర్టు కేసులు, జరిమానాలు భారీగా ఉంటాయి, అరెస్టులు కూడా ఉంటాయి. సో బ్రిటన్లోని the children and families act రెండు వేల పద్నాలుగు ప్రకారం పిల్లలకు సిగరెట్లు అమ్మకూడదు. అలాంటిది భాస్కర్ రెడ్డి షాపులో చిన్నారులకు ఎలక్ట్రానిక్ సిగరెట్లు విక్రయించడాన్ని స్వయంగా అక్కడి ట్రేడ్ ప్రమాణాల అధికారులు గుర్తించారు. ఎందుకు అమ్మారని నిలదీగా తాను ఉద్యోగిని మాత్రమేనని చెప్పి తనకు సంబంధం లేదని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. బట్ అతనే మూల కారణం అని చెప్పి గుర్తించిన పోలీసులు అక్కడ కేసు నమోదు చేశారు. దానికి సంబంధించి అక్కడ బ్రిటన్ పౌండ్లలో చూసుకుంటే రెండు వేల మూడు వందల ఇరవై ఆరు పౌండ్లు జరిమానా, అంటే మన మన లెక్కల్లో చూసుకుంటే రెండు లక్షల డెబ్బై వేలు మన ఇండియన్ రూపీస్లో. సో దాదాపుగా రెండున్నర లక్షల రూపాయలు జరిమానా కూడా విధించి కేసులు కూడా నమోదు చేశారు. సో బ్రిటన్లో అంత చెత్త చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. విన్నారు కదా, ఆడవాళ్ళను TDP ఆడవాళ్ళను బొంబాయి ముండలని మాట్లాడాడు. మనోడు మాట్లాడిన మాట అదే, ఆడవాళ్ళు అనే కంటే వాళ్ళను బొంబాయి ముండలు అంటాం కరెక్ట్ అంట. మళ్ళీ ఒకసారి వినండి మనోడు మాట్లాడిన మాట.
ఈ యొక్క బొంబాయి మండలం.
విన్నారు కదా, ఒకవేళ గెలిస్తే ఏమైనా పీకుతారా, రెడ్ బుక్ వచ్చి నన్ను ఏమైనా పీకుద్దా, నాలుగో తారీఖు వచ్చింది ఏం పీకుతారు, కాబట్టి మూసుకుని రిజల్ట్ చూడండి అని చెప్పి ఆ TDP ఆ బొంబాయి ముండ అంటమే కాకుండా మరొకసారి ముండని మాట్లాడాడు. అంటే ఇది కేవలం చిన్న ఎగ్జాంపుల్గా చెప్తున్నా మీకు. అతను వాస్తవానికి పెట్టిన పోస్టులు మనం ఇక్కడ చూపించలేం, అంత దారుణమైన పోస్టులు పెట్టాడు, అంత దారుణమైన మార్పింగులు చేసి పెట్టాడు కాబట్టి మనం చూపించలేం. సో ఇది అన్నాడు కదా ఇందాక లాస్ట్లో ఏదో అన్నాడు కదా, ఏమన్నా పీకుతారా పీకండి అని చెప్పి ఏదో అన్నాడు కదా, దానికి తరువాత ఇంకో వీడియో ఉంది, అది చూద్దాం. స్టార్టింగ్లో అనండి ఒకసారి.
కొట్టిందా అరిచి అరిచి నా గొంతు
విన్నారు కదా, వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు పోయింది అన్నాడు. సరే, పోలీసులు నిజంగా కొట్టారా లేదా అనేది మనం చెప్పం, ఇదే విషయం చెప్పలేం. ఇదే విషయం నేను కోర్టులో కూడా చెప్తే సరే కోర్టు ఆ పోలీసులను వివరణ అడిగింది, అదంతా వేరే కథ. కాకపోతే ఇందాక నేను వీడియోలో ఒకటి చెప్పా, ఏమన్నాడు, ఏమన్నా పీకుతారా పీకేది ఏమన్నా ఉంటే పీకండి అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు మరొకసారి అనండి మీరే.
గొంతు పోయింది. వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నా గొంతు పోయింది.
సో అరిచి అరిచి నా గొంతు పోయింది అన్నాడు. మరి మొన్నేమో పేకండి నన్ను, అంటే మనం విదేశాల్లో ఉన్నాం కాబట్టి మనల్ని ఎవడు ఏం చేయలేడనే అహంకారం బలుపు నెత్తి మీద ఉంది కాబట్టి నన్ను ఏమైనా పీకేది ఉంటే పేకండి అన్నాడు. ఆడవాళ్ళనేమో బోకుముండలు అన్నాడు, లేకపోతే బొంబాయి ముండలు అన్నాడు, రకరకాలుగా తిట్టాడు. ఇప్పుడు పోలీసులకు దొరికేసరికి సరే ఏమన్నా రెండు కోటింగ్ ఇచ్చారో లేదో మనకైతే తెలియదు, కానీ నన్ను కొట్టిన దెబ్బలకి అరిచి అరిచి నా గొంతు పోయింది, అంత దారుణంగా నన్ను కొట్టారని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఆ రోజు ఇళ్లలో ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు ఏమైపోయింది బాధ? నిన్ను నీ మీద ఒక దెబ్బ పడి ఉంటేనే, నిజంగా ఒక దెబ్బ పడి ఉంటేనే నీకు ఇంత బాధ కలుగుంటే, ఇంట్లో ఆడవాళ్ళ మీద మాట పడితే ఎంత బాధ కలుగుద్ది? దెబ్బ కంటే మాట చాలా బాధాకరమైంది. మరి ఆ రోజు నువ్వు TDP ఆడవాళ్ళని ఏమన్నావు, బొంబాయి ముండలు అని చెప్పి మాట్లాడావు. మరి అది తప్పు కాదా? నారా భువనేశ్వరి గారిని ఏమని నువ్వు మాట్లాడావు? నువ్వు ఎంత దారుణంగా మాట్లాడావు? నారా భువనేశ్వరి గారిని ఇంకొకళ్ళ లింక్ కట్టి ఆ వ్యక్తిత్వ హననానికి ఎంత దారుణంగా పాల్పడ్డావు నువ్వు? నారా లోకేష్ గారిని ఎంత దారుణంగా టార్గెట్ చేసావు? కర్మ వదిలిపెట్టలా. ఆ రోజు నువ్వు నేను లండన్లో ఉన్నాను కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుని పీకితే పీకండి అన్నావు. ఈ రోజు రెండు పీకేటప్పటికి నా గొంతు పోయింది అంటున్నావు. కర్మ అనేది ఎవరిని వదిలిపెడుతుంది? నేను అదే చెప్తున్నా, మీరు ఎల్లకాలం విదేశాల్లోనే ఉండలేరు. మీ జీవితంలో ఒక్కసారైనా రాష్ట్రానికి రావాల్సి ఉంటుంది. మీ కుటుంబాలు ఇక్కడ ఉంటాయి, ఆస్తులు ఇక్కడ ఉంటాయి, బంధాలు బంధుత్వాలు ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఏదో ఒక రోజు కర్మ అనుభవించాల్సి ఉంటుంది. పోలీసులు వాస్తవానికి మానవత్వం ప్రదర్శించారు. ఎక్కడో తెలుసా, వాళ్ళ తండ్రి అంత్యక్రియల సమయంలో మనోడు జోలికి పోలా, అంత్యక్రియల సమయంలో మనోడి జోలికి పోలా, ప్యానిక్ అవుతాడని. బట్ అన్నీ అయిపోయిన తర్వాత పోలీసులు అదుపులో తీసుకున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు డ్యూటీ చేయాలి కదా. ఈ రోజు వాళ్ళ ఇంట్లో బాధాకరమే కాదని మనం అంటలా, కానీ అలాగని చెప్పి రాష్ట్రంలో ఉన్న మహిళలందరి మీద నీచంగా మాట్లాడుతున్నట్టు చూస్తూ ఊరుకుంటారా? కర్మ అనేది వదిలిపెట్టలేదు. కాబట్టి ఇక నుంచైనా వైసీపీ సోషల్ మీడియాలో నీచ కంటెంట్, అత్యంత అసభ్యకరంగా మహిళల మీద పోస్టులు పెట్టే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ.